భారతీయుడు మూవీకి సీక్వెల్ గా శంకర్ కమల్ హాసన్ కాంబినేషన్ లో వచ్చిన భారతీయుడు నిరుత్సాహానికి స్పెల్లింగ్ రాయించింది. ఫస్ట్ పార్ట్ ఎంత గ్రిప్పింగ్ గా ఉందో సెకండ్ పార్ట్ అంత తేలిపోయింది. ఫస్ట్ పార్ట్ లో భారతీయుడు తాత గూస్ బంప్స్ తెప్పిస్తే సెకండ్ హాఫ్ లో ముసలోడు నిరాశపరిచాడంటూ కామెంట్లు పెడుతున్నారు ప్రేక్షకులు. దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల తరువాత భారతీయుడు చిత్రానికి సీక్వెల్ గా భారతీయుడు టూ తీసుకొచ్చారు. అయితే అవుట్ డేటెడ్ కాన్సెప్ట్ తో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. శంకర్ టేకింగ్ కి కమల్ హాసన్ యాక్టింగ్ కి వేలెత్తే మ్యాటరే లేదు. అయితే స్టోరీకే ప్రేక్షకులు అంతగా కనెక్ట్ కాలేకపోయారనే టాక్ నడుస్తోంది. అయితే ఇదే ఇప్పుడు ram charan ఫ్యాన్స్ ని టెన్షన్ లో పెట్టింది. Shankar next movie Game Changer, Ram Charan ఈ సినిమాలో హీరో. మరి Bharateeyudu two effect game changer పై పడుతుందా అనే గుబులు మొదలైంది చెర్రీ ఫ్యాన్స్ కి. కొంతకాలంగా కథల విషయంలో శంకర్ ఎందుకో తడబడుతున్నట్లు కనిపిస్తున్నాడు. I Robo two point O విషయంలో అదే ప్రూవ్ అయింది. అసలు రీమేక్లకు దూరమని కెరీర్ మొదట్లో గప్పాలు కొట్టిన శంకర్ చివరికి త్రీ ఈడియట్స్ మూవీని రీమేక్ చేశారు. ఆ సినిమా తర్వాత ఎంచుకున్న కథలన్నీ శంకర్ రేంజ్ అనిపించుకోవట్లేదు. ఇప్పుడు భారతీయుడు టూ విషయంలో కూడా అదే జరిగింది. పాత శంకర్ కనిపించడం లేదనే కామెంట్లు మొదలయ్యాయి. దీంతో Game Changer చిత్రాన్ని శంకర్ ఎలా డీల్ చేశారు అనే టెన్షన్లో చెర్రీ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఇదే తీరు కంటిన్యూ అయితే Game Changer డేంజర్లో ఉన్నట్లే అనే చర్చ జరుగుతోంది. ఇక చెర్రీ మూవీ విషయంలో జరుగుతున్న పరిణామాలు ఫ్యాన్స్ భయాలను మరింత రెట్టింపు చేస్తున్నాయి. Game Changer వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తోంది. పైగా మూవీ నుంచి ఒక్క అప్డేట్ కూడా లేదు. జరగండి జరగండి అని అప్పుడెప్పుడో ఒక సాంగ్ రిలీజ్ చేశారు. అది పెద్దగా ఎక్కలేదు. సినిమాకి సంబంధించి లీక్డ్ ఇమేజ్ తప్ప పెద్దగా అప్డేట్ అయితే ఇవ్వట్లేదు శంకర్. ఇది ఫ్యాన్స్ కి మరింత టెన్షన్ పెడుతోంది. అసలే ఫామ్ లో లేని శంకర్ చెర్రీకి సూపర్ సక్సెస్ ఇస్తారా లేదా అని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు ఫ్యాన్స్ అంతా.